నమస్తే, welcome to Ritam Telugu. నేను శ్రావిక్. అప్డేట్స్ చూస్తే Telangana రాష్ట్రంలో చలి, శీతల గాలులు ప్రతాపం చూపుతున్నాయి. కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్లోనే కొనసాగుతుండటంతో అనేక ప్రాంతాల్లో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. ఉదయం దూర ప్రాంతాలకు వాహనాలపై వెళ్తున్న వారు రహదారులను కప్పేస్తున్న పొగమంచు కారణంగా దారి సరిగా కనిపించక ప్రమాదాల బారిన పడుతున్నారు. దట్టమైన పొగమంచు కారణంగా శంషాబాద్ విమానాశ్రయంలో పలు జాతీయ, అంతర్జాతీయ విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత 8.6 డిగ్రీలుగా నమోదైంది. సిర్పూర్ ప్రాంతంలో 8.9 డిగ్రీలు, సంగారెడ్డి జిల్లా కోహిర్లో 9.1 డిగ్రీలు నమోదైంది. అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యానిలో 10.1 డిగ్రీలు, రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం తాళ్లపల్లిలో 10.2 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక గ్రేటర్ హైదరాబాద్ లో వారం రోజులుగా రాత్రి ఉష్ణోగ్రతలతో పాటు పగటి ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతుండటంతో చలి తీవ్రత పెరుగుతోందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరో 3 రోజుల పాటు 10 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని వెల్లడించారు. 20 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు తెలిపారు. మొత్తం మీద రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతుండటంతో Telangana ప్రజానీకం వణికిపోతున్నారు.